ఇరవై ఒక్కటవ శతాబ్దంలోకి నడిపించాలి అంటే కంప్యూటర్ యుగం రావాలి అని ఇవాళ మనం వాడుతున్న సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు కానీ ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు సాయం పిట్రోడ బతికే ఉన్నాడు ఈ సాంకేతిక విప్లవం ప్రపంచంతో పోటీ పడే విధంగా ఇవాళ సిలికాన్ వ్యాలీని మనం నడిపిస్తున్నాము అమెరికా ఆర్థిక వ్యవస్థను మనం శాసిస్తున్నాము అంటే సాంకేతిక విప్లవం ఈ దేశంలో తెచ్చింది రాజీవ్ గాంధీ అందుకే ఈరోజు మనం ప్రపంచంతో పోటీ పడగలుగుతున్నాం ఈరోజు ట్విట్టర్ ప్విట్టర్ ట్విట్టర్లో పెడుతున్నాడు అమెరికా పోయి కంప్యూటర్ చదువుకున్నా అంటున్నాడు ఆ కంప్యూటర్ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ సన్నాసి లేకపోతే ఇక్కడనే ఎక్కడో గుంటూరులో ఇడ్లీ కూడా అమ్ముకుంటూ తిరిగేటోనివి ఎందుకంటే చదువుకుంటా అని పోయినావు కదా నువ్వు ఆమె ఇడ్లీ కూడా అమ్ముకొని బతికేటోని లేకపోతే రైల్వే స్టేషన్లో ఛాయ్ సమోసా అమ్ముకుంటా సిద్దిపేటలోనే ఉండేటోని రాజీవ్ గాంధీ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసింది కాబట్టి నీ బతుకు ఒక కంప్యూటరు ఒక ట్విట్టర్ అకౌంటు ఒక ఐటీ మంత్రి లేకపోతే ఐటీ శాఖనే ఉండేది కాదు రాజీవ్ గాంధీ గారు ఐటీ రంగాన్ని ఈ దేశానికి పరిచయం చేసిండు కాబట్టి ఆ సన్నాసి ఐటీ శాఖకు మంత్రి అయిడు లేకపోతే ఆ దిక్కుమాల బాధనే మనకు ఉండేది కాదు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితుల్లో అలాంటి రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణ త్యాగం చేసి ఈ దేశాన్ని కాపాడి అంత గొప్ప వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు సచివాలయం ముందల ట్యాంక్ బాండ్ మీద పెడితే రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెడతారని అడుగుతారా ఎంత బలుపు మాటలు కార్యకర్తలారా ఒకసారి ఆలోచన చేయండి అధికారం పోయినా మదము దిగలేదు గాంధీ కుటుంబాన్ని కుటుంబ పాలన అంటున్నారు ఆ సన్నాసులకు చెప్పండి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చనిపోయిన తర్వాత దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంది సోనియా గాంధీ గారు ఏ పదవి తీసుకోలే కేంద్ర మంత్రి పదవి తీసుకోలే ప్రధానమంత్రి పదవి తీసుకోలే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాలు బలమైన యూపీఏ ప్రభుత్వం ఉన్న సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏ పదవులు తీసుకోలే కేంద్ర మంత్రి పదవి కానీ ప్రధానమంత్రి పదవి కానీ తీసుకోలే ఆనాడు రాజీవ్ గాంధీ గారు చనిపోయినాక దాదాపుగా మూడు దశాబ్దాలుగా పైగా కాంగ్రెస్ పార్టీలో గాంధీ కుటుంబం ప్రధానమంత్రి కేంద్ర మంత్రి పదవి తీసుకోలేదు పదవి త్యాగం అంటే వాళ్ళను చూడాలి ప్రాణ త్యాగం అంటే వాళ్ళని చూడాలి స్వతంత్ర పోరాటం అంటే ఆ కుటుంబాన్ని చూడాలి మోతిలాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ స్వతంత్రం కోసం పోరాటం చేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినోళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ శ్రీ రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి దళిత గిరిజన ఆదివాసీలను ఆదుకున్న జాతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ పదవి త్యాగ చేసి మన్మోహన్ సింగ్ పివి నరసింహరావు లాంటి మేధావులను ఈ దేశానికి ప్రధానమంత్రులుగా పరిచయం చేసింది తెలంగాణ బిడ్డను ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది శ్రీమతి సోనియా గాంధీ కాదా ఇవాళ మనం గొప్పగా చెప్పుకుంటున్నాం మన తెలంగాణ బిడ్డ మన వంగర బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన ఎట్లయినాయా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు పివి నరసింహారావు గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేయలేదా మన్మోహన్ సింగ్ని ఆర్థిక మంత్రిగా చేయలేదా ఈ దేశానికి ప్రధాన మంత్రిగా చేయలేదా పదవీ త్యాగం అంటే సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారిది మరి సన్నాసులదేందయా అయ్యి ఉన్నాగానే అయ్యో ముఖ్యమంత్రి కొడుకు ఐటీ మంత్రి అల్లుడు సాగునీటి పారుదల శాఖ మంత్రి బిడ్డ ఎంపీ సడ్డకుని కొడుకు రాజ్యసభ దుర్మార్గులారా రాష్ట్రాన్ని దోష్క తిని పదవులన్నీ పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా గాడిద గంధం చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ గాడిదలకు తెలుసా గాంధీ కుటుంబం గురించి అని నేను అడగదలుచుకున్నాను ఆనాడు చాకలైలం ఒక్క మాట చెప్పింది గడిలలో గడ్డి మొలవాల్సిందే